ఒక వారం రోజుల సమయం ఇవ్వండి మామయ్య, మీరు అడిగిన కట్నం కట్నం డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను, త్వరగా ఒప్పుకోండి మామయ్య, పది నిమిషాల సమయమే ఉంది అని చెర్రీ చెప్తూ ఉంటే, ఏంటి మీ అన్నయ్య పది నిమిషాల సమయమే ఉందని ఎందుకు చెప్తున్నాడు అని వంశీ ఇందుని అడగడంతో, బయట గగన్ అన్నయ్య ఉన్నాడు, చెర్రీ అన్నయ్య పది నిమిషాల్లో ఒప్పించకపోతే గగన్ అన్నయ్య లోపలికి వస్తానని చెప్పాడు అని ఇందు చెప్తూ ఉంటుంది. అమ్మో గగన్ గారు లోపలికి వస్తారా అని అంతకుముందు ఇందు పెళ్లి విషయంలో ఆ జుట్టుని పట్టుకొని గొంతు పట్టుకొని పైకి ఎత్తిన విషయం మొత్తం కూడా వంశీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అమ్మో నాన్న, అమ్మ త్వరగా మీరు ఒప్పుకోండి, లేకపోతే పది నిమిషాల్లో ఒప్పుకోకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని వంశీ తొందర పెడుతూ ఉంటాడు. ఆ ఏంట్రా పది నిమిషాల్లో ఒప్పుకోకపోతే భూకంపం వస్తుందా ఏంటి అని వంశీ వల్ల నాన్న ప్రశ్నిస్తూ ఉంటే, ఇంచుమించు అలాంటిదే అనుకోండి, త్వరగా ఒప్పేసుకోండి, మీరు కనుక ఒప్పుకోకపోతే నేను ఇందుతో ఇల్లరికం వెళ్ళిపోతాను అని వంశీ అంటాడు. సరే నువ్వు బెదిరిస్తున్నావని కాదు, చేతులు పట్టుకొని చెర్రీ బ్రతిమలాడుతున్నాడు కాబట్టి వారం రోజుల సమయం ఇస్తున్నాను, తర్వాత మీ ఇందుని మీరే తీసుకువెళ్తారో లేకుంటే మేము వచ్చి వదిలేస్తాము అని అతను వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సరే మామయ్య, ఇందు వెళ్ళొస్తాను, వంశీ వెళ్ళొస్తాను అని చెర్రీ వస్తూ ఉంటే అప్పటికే పది నిమిషాల సమయం అయిపోయిందని గగన్ లోపలికి వస్తూ ఉంటాడు. సోదరా అంతా ఓకే సోదరా, నువ్వు రానవసరం లేదు అని చెర్రీ చెప్పడంతో ఏం చెప్పావేంటి అని గగన్ అంటూ ఉంటాడు. వన్ వీక్ సమయం ఇచ్చారు అని చెర్రీ చెప్తాడు. వన్ వీక్ సమయం తర్వాత మనం ఇవ్వాల్సింది ఇచ్చేస్తామని చెప్పాను అని చెర్రీ అంటే, డబ్బులు ఇచ్చిన తర్వాత అయినా వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందో ఏంటో నమ్మలేకుండా ఉంది, కాబట్టి ఎందుకైనా మంచిది నేను మాట్లాడి వస్తాను అని గగన్ అంటే, సోదరా నువ్వు మాట్లాడావంటే ఫైట్ సీన్లో బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వేస్తున్నప్పుడు పాట వేస్తుంటారే అలా ఉంటుంది, వద్దులే సోదరా నేను మాట్లాడేశాను కదా, అంతా ఓకే అయిపోయింది, నువ్వు పదన్నయ్యా అని చెర్రీ గగన్ కారు ఎక్కుతూ ఉంటాడు. రేయ్ అదేంట్రా నీ కారు ఉంది కదా అని గగన్ అంటాడు. నీతో డ్రైవల్ ట్రావెల్ చేయక చాలా రోజులైందన్నయ్య, నీతో ట్రావెల్ చేస్తాను, మాట్లాడుకుంటూ వెళ్దాం పదన్నయ్య అని గగన్ చెర్రీ ఇద్దరూ కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంటి దగ్గర మీరా చెర్రీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నాకు చాలా భయంగా ఉందండి అని మీరా ఏడుస్తూ ఉంటే, అమ్మ ఇప్పటి వరకు చాలాసార్లు ఈ మాట చెప్పావు, మాకు కూడా టెన్షన్గా ఉంది, నువ్వు ఏడవకమ్మా అని బిందు చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కారు డ్రైవ్ చేస్తూ, రే ఇంటి దగ్గర అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు, ముందు నువ్వు ఇంటికి కాల్ చేసి చెప్పు అని గగన్ చెప్పడంతో అలాగేనని వెంటనే మీరాకి చెర్రీ కాల్ చేస్తూ ఉంటాడు. రే చెర్రీ, ఇందు కనపడిందా, క్షేమంగా ఉందా అని అడగడంతో, అమ్మ ఇందు కనపడింది, క్షేమంగా ఉంది, ఇంటి దగ్గర దిగబెట్టి వస్తున్నాంలే అని చెప్తూ ఉంటే అప్పుడే కేపీ ఫోన్ తీసుకుని, రే ఎక్కడుందిరా ఇందు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాన్న నేను అన్నయ్య ఇందుని కాపాడి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వస్తున్నాం నాన్న, ఇంటికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు వివరంగా చెప్తానులే, ఇంతకీ దత్తత కార్యక్రమం పూర్తయిపోయిందా అని చెర్రీ అడగడంతో, లేదురా ఆగిపోయింది అని కేపీ చెప్తూ ఉంటాడు. ఏంటి ఆగిపోయిందా అని చెర్రీ అనగానే గగన్ చాలా షాకింగ్గా చెర్రీ మాటల్ని వింటూ ఉంటాడు.
అవునరా, నక్షత్ర అపూర్వతో కలిసి ప్లాన్ చేసింది అని అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా కేపీ వివరిస్తూ ఉంటాడు. అందరికీ ఇష్టమైనప్పుడే దత్తత కార్యక్రమం జరిపించుకుంటానని భూమినే దత్తత కార్యక్రమాన్ని ఆపేసింది అని కేపీ చెప్పడంతో, ఏంటి భూమినే దత్తత కార్యక్రమాన్ని ఆపేసిందా? అసలు భూమిని అర్థం చేసుకోవడం చాలా కష్టం నాన్న అని చెర్రీ అంటే, నిన్ను అర్థం చేసుకోవడం ఈజీనా? భూమి డ్యాన్స్ క్లాస్కి కూడా వెళ్ళిపోయింది, నువ్వు త్వరగా వచ్చేసే, పూర్తి వివరాలు చెప్తువు అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. దత్తత కార్యక్రమం ఆపేసి డ్యాన్స్ క్లాస్కి కూడా వెళ్ళిపోయిందా భూమి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఏం జరిగిందిరా చెర్రీ అని గగన్ అడుగుతుంటే, నన్ను అర్థం చేసుకోవాలంటే కనీసం పిహెచ్డి అయినా పాస్ కావాలని నాన్న నన్ను పొగిడేస్తున్నాడు అని చెర్రీ చెప్తూ ఉంటే, అది కాదురా వివరంగా చెప్పు అని గగన్ అంటాడు. భూమినే దత్తత కార్యక్రమాన్ని ఆపేసి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందంట. అయినా కూడా ఏంటన్నయ్య ఈ భూమి హాయిగా ఇంట్లో ఉండకుండా ఈ డ్యాన్స్ క్లాసులు లాంటివి భూమికి అవసరమా అని చెర్రీ చెప్పగానే గగన్ సడన్గా బ్రేక్ వేస్తాడు. ఎందుకన్నయ్య కారు ఆపేశావు అని అడగడంతో, చూడు నాకు ఒక చిన్న షాపింగ్ పని ఉంది, నువ్వు ముందు ఏదో ఒక వెహికల్ పట్టుకొని వెళ్ళిపో ప్లీజ్ దిగు అని గగన్ అంటాడు. అయినా కూడా నువ్వు నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదన్నయ్య, భూమికి ఈ డ్యాన్స్ క్లాసులు అవసరమా అని చెర్రీ అంటే, ఎవరి వ్యక్తిత్వం అభిరుచులు వాళ్ళకి ఉంటాయి కదరా, అయినా నీలాంటి వాడిని అర్థం చేసుకోవడం ఒక్క పిహెచ్డి సరిపోదు, పది పిహెచ్డీలు చేయాలిలే, ముందు నువ్వు దిగు నేను వెళ్ళాలి అని గగన్ అంటాడు. దాంతో చెర్రీ కార్ దిగేసి క్యాబ్ని బుక్ చేసుకుంటూ ఉంటాడు. భూమిని దత్తత ఆపేసింది అని చెప్పగానే గగన్ ఇంతకుముందు ధరణితో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీ ఫ్రెండ్కి చెప్పు, ఒక్కసారి దత్తత కార్యక్రమం అయిపోతే తనెవరో నేనెవరో ఎటువంటి సంబంధాలు ఉండవు అని ఆ మాటలన్నీ ఆ మాటల వల్లే ఇప్పుడు ఈ భూమి దత్తత కార్యక్రమాన్ని ఆపేసింది అని చా గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి కోసం షాపింగ్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. తర్వాత నక్షత్ర గగన్ ఫోటోల్ని చూసుకుంటూ ఫోన్లో ఉన్న ఫోటోలకి ముద్దులు పెట్టుకుంటూ ఉంటే అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి, బాగుందమ్మాయి, మీ నాన్న తిట్టాడని బాధపడుతూ కూర్చోక మీ బావ ఫోటోలకి ముద్దులు పెట్టుకుంటున్నావా ముద్దులు అని చెప్తూ ఉంటే, చూడు పిన్ని, మా బావ మాత్రమే నాకు సంతోషాన్ని ఇస్తాడు, అందుకే నేను ఇలా ముద్దులు పెట్టుకుంటున్నాను, నీకేం తెలుసులే అని నక్షత్ర అంటూ ఉంటుంది. నా జీవితమే నా బావ అయినప్పుడు మా నాన్న తిట్టాడని నేను ఏడుస్తూ కూర్చుంటే నా బావని నేను ప్రేమించేదెప్పుడు అని మళ్ళీ నక్షత్ర ఫోటోల్ని చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ ఆలోచిస్తూ వచ్చి బెడ్పై కూర్చుంటుంది. అసలు ఆ భూమి దత్తతని ఎందుకు ఆపేసింది? ఆ రోజు శోభాచంద్ర నాకు పూనినట్లు నాటకం ఆడితే నాకే దయ్యం పట్టిందని రివర్స్లో డ్రామా ఆడి ఆ రోజు దత్తత ఆగిపోయింది. ఈ రోజేమో మాకు ఇష్టం లేదని చెప్పి దత్తతని ఆపేసింది. కానీ ఈ దత్తత ఆపేయడం వెనకాల ఏదో ఉంది, అది ఏంటన్నది తెలుసుకోవాలి అని ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది.
శారదా శారదా అంటూ కేపీ రావడంతో ఏంటండి పిల్లలుంటే ఏం చేస్తారు, ఏంటి ఇలా అరుస్తున్నారు అని శారద టెన్షన్ పడుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఇంట్లో ఉండరనే వచ్చానులే ఓయ్, నాకు తెలియదా టైమింగ్స్ అని కేపీ అనడంతో ఒకవేళ వాళ్ళు ఉన్నప్పుడు మీరు రావాలి, అప్పుడు మీకు ఉంటుంది అని శారద అంటే అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాంలే, కానీ ఏంటి భోంచేయలేదు కదా, రా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని కేపీ అంటాడు. వద్దండి, ఇప్పుడు వాడు నన్ను దేవతలా చూస్తున్నాడు, రేపు కలిసి వాడితో భోంచేస్తున్నప్పుడు ఈ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయనుకోండి, నా కొడుకుని మోసం చేస్తున్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నన్ను దేవతలా చూస్తున్నారు, అమ్మలానైనా మిగిలిపోవాలి కదండి. ఇంతకు ముందు మీతో కలిసి భోంచేసిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి, ఇప్పుడు ఈ జ్ఞాపకాలు అవసరం లేదు అని శారద అంటూ ఉంటుంది. సరే మీకు ఆకలిగా ఉందన్నారు కదా తినండి అని వడ్డిస్తూ ఉంటుంది. కేపీ అన్నం తింటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఏంటండి ఆ కన్నీళ్ళని శారద చాలా ప్రేమగా చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు శారద అని మొత్తం అన్నం ఖాళీ చేస్తాడు. ఏమండి అన్నం అయిపోయింది వంట తీసుకొస్తాను అని శారద అంటే మళ్ళీ నీ చేతి వంట ఎప్పుడు తింటానోనని ఇప్పటికే కాస్త ఎక్కువ తినేశాను శారద, అవసరం లేదు అని అలా తింటూ ఉంటే పొరం పొలమారిపోతుంది. ఏమండి జాగ్రత్త అండి అని తల మీద కొడుతూ దగ్గరుండి వాటర్ తాగిస్తూ ఉంటుంది. సరే శారద నీకు ఒక గుడ్ న్యూస్ అని ఈరోజు భూమి దత్తతని ఆపేసింది. ఇలా భూమి దత్తతని ఆపేసిందంటే గగన్ మీద ప్రేమ ఉన్నట్లే కదా అని కేపీ చెప్పడంతో అబ్బా ఎంత మంచి శుభవార్త చెప్పారండి, ముందు ఇది ఏడుపు ఏడ్చేసి తర్వాత తిని ఉంటే బాగుండేది కదా, ఉండండి మీ నోరు తీపి చేస్తాను అని వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి తినిపించబోతూ ఒక్క క్షణం ఆగిపోతుంది. పర్వాలేదు శారద, ఇది నువ్వు మన కొడుకు కోసం ఇస్తున్న తీపి జ్ఞాపకం అని శారద చేయి పట్టుకొని స్వీట్ తింటూ ఉంటాడు. అన్నట్లు నువ్వు నక్షత్ర గురించి గగన్తో మాట్లాడావా అని అడగడంతో మాట్లాడానండి, కానీ షాక్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని శారద చెప్పడంతో భలే పని చేశారులే, ఇప్పుడు అలా జరిగితేనే బాగుంటుంది. ఇప్పుడు గగన్ తన మనసులో ఇంకా భూమినే ఉంది, మర్చిపోలేకపోతున్నాను అని చెప్తేనే కదా ప్రాబ్లం. ఇప్పుడు వాడి మనసులో ఏముందో భూమికి అర్థం కాక ఇంకా పెద్ద కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు భూమి గగన్ని మనం దగ్గర చేయడానికి ఇంకా బాగా మోటివేట్ చేయొచ్చు భూమిని అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తుంటే భూమి గగన్ల పెళ్ళి త్వరలోనే జరుగుతుందనిపిస్తోంది అని కేపీ చెప్తూ ఉంటే శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా.